ఇంకా Beginar kit pack చేద్దాం రండి. Welcome to Inaya's thread craft. ఒకే రోజు 5 ఆర్డర్స్ వచ్చాయండి. ఆర్డర్ తీసుకున్నప్పుడు బాగానే ఉంది, కానీ అవి ప్యాక్ చేసేటప్పుడు మాత్రం చుక్కలు కనిపించాయి. వామ్మో, మెటీరియల్ సేల్ చేసే వాళ్ళు ఎలా మెయింటైన్ చేస్తారా బాబు అనిపించింది. అనవసరంగా Beginar kit స్టార్ట్ చేశాను రా బాబు అనిపించింది. ఎందుకంటే ఒకటి ఉంటే ఒకటి ఉండదు, ప్రతిదానికి బయటికి వెళ్ళాలి. అది కూడా బేగం బజార్ 30 కిలోమీటర్ డిస్టెన్స్ మా ఇంటి దగ్గర నుంచి. OHP sheets out of stock, నా దగ్గర 3 ఉండే, వాటిని ఆఫ్ ఆఫ్ చేసి అందరికీ సెండ్ చేశా. ఇంకా ఒక్కోసారి ఒక్కోటి మిస్ అవుతుంది. మళ్ళీ మళ్ళీ రీచెక్ చేసి చేసి పెట్టినా కూడా మళ్ళీ ఒక మిస్టేక్ చేసా. అదేంటో లాస్ట్లో చెప్తాను. నేను చేసిన ఇంకో బిగ్ మిస్టేక్, అందరికీ కొరియర్ చార్జెస్ 60 రూపీసే అని చెప్పాను, కానీ ఒక్కరికి కూడా 60 రూపీస్ కాలేదు. ఎందుకంటే వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల హైదరాబాద్లో ఉండే వాళ్ళకి కూడా 70 రూపీస్ పైననే అయ్యింది. ఇప్పుడు నేను మళ్ళీ వాళ్ళకి చెప్తే వాళ్ళు సెండ్ చేస్తారో చేయరో కూడా తెలియదు. చాలామంది ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా, మీరు కొరియర్ ఎలా చేస్తారో చెప్పండి సిస్టర్ అని. దీని తర్వాత వచ్చే వీడియోలో నేను ఎన్ని విధాలుగా కొరియర్ చేస్తాను, దాంట్లో ఏది మీకు బెస్టో కూడా చెప్తాను. ఇంకా ఈ Beginar kit వల్ల చాలా ఎక్స్పీరియన్సే వచ్చింది కొరియర్ విషయంలో. డిస్టెన్స్ని బట్టి, వెయిట్ని బట్టి ఎంత చార్జెస్ అవుతుందో అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. మీకు కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. Beginar kit ఇంత వెయిట్ ఉంటుంది, ఇంత చార్జెస్ అవుతాయి అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంతవరకు నేను డిజైన్స్ మేక్ చేసే సెండ్ చేశాను కాబట్టి దాంట్లో ఎంతో కొంత లాభం ఉంటుంది. సో చార్జెస్ మనం కట్టడానికి కూడా అంత ప్రాబ్లం అనిపించదు. ఈ Beginar kit వల్ల సింగిల్ రూపాయి కూడా నాకు లాభం లేదండి. పైగా ఫుల్ హార్డ్ వర్క్ చేసా వీటిని ప్యాక్ చేయడం కోసం. సో ఇక్కడ మీరు గమనించే ఉంటారు నేను చేసిన మిస్టేక్ ఏంటో. అదేనండి, గ్లూ ప్యాచ్ 2 పెట్టాను. నేను ఆల్రెడీ కౌంట్ చేసి పెట్టుకున్నాను ఈ కిట్స్కి సరిపోను. సో అక్కడ చూస్తే ఒకటి మిస్ అయింది. మళ్ళీ బాక్స్ ఓపెన్ చేసి మళ్ళీ సింగిల్ ప్యాడ్ పెట్టాను. కానీ లాస్ట్కి ఒక బాక్స్లో ఆ ప్యాడ్ పెట్టడమే మర్చిపోయాను. ఈ కిట్ ఆర్డర్ పెట్టుకున్న సిస్టర్ నాకు మెసేజ్ చేశారు, పింక్ కలర్ ప్యాడ్ మిస్ అయింది అని. ఇప్పుడు నేను మళ్ళీ సెండ్ చేయాలి, ఆ కొరియర్ చార్జెస్ నాకే లాస్. ఒక సిస్టర్ కామెంట్ చేశారు, Beginar kit బయట 500 ఉంది అని. అవి అన్ని 10 10 గ్రామ్సే ఉంటాయండి, అది కూడా ఓన్లీ వైటే. వాటి కాస్ట్ 10 గ్రామ్స్ 12 రూపీసే ఉంటుంది. కానీ నేను ఓన్లీ వైటే ఇంక్లూడ్ చేయలేదు కదా, కలర్స్ కూడా ఇంకా వెయిట్ కూడా డిఫరెంట్, అందుకే కాస్ట్ ఎక్కువ ఉంది. మీరు ఎక్కడైనా కొనండి, no problem. Okay, bye bye.